మీరు నేను అడిగితే ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్లు పెట్టుకుని మాట్లాడుకుంటున్నారు, ఓకే ఫైన్. మీకు ఛానల్ ఉంది జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిరోజు సాయంత్రం పది ప్రశ్నలు అడుగుతుంటారు. మీరు ఆయన పక్కన కుర్చీ కూర్చొని మీరు ఇరవై ప్రశ్నలు అడగండి. ఇంకా శాసనసభ దానికి రాజీనామా చేసేయండి. నియోజకవర్గ ప్రజల యొక్క సమస్యలు రాష్ట్ర ప్రజలు మీరు మాట్లాడిన చట్టసభలో, అంతేకాని ప్రెస్ మీట్ లో గంట నలభై నిమిషాలు మాట్లాడాను, మీ శాసనసభలో సమాధానం చెప్పండి. ప్రెస్ మీట్ లో మీరు ఎందుకు చెప్పాలి సమాధానం? శాసనసభలో మీరు వచ్చి అడగండి. అంతేకాని రాకుండా అక్కడ కూర్చొని మీరు నేను ఎక్కడో మాట్లాడానంటే ఇంకెందుకు మీకు? నేను నియోజకవర్గ ప్రజలు కూడా అడుగుతున్నాను, ఈ పదకొండు మంది శాసనసభ ఎవరైతే రావట్లేదు మీరు ఆ శాసనసభ నిలదీయండి. మీరు మిమ్మల్ని ఎన్నుకున్న మా సమస్యల గురించి మాట్లాడమని రాష్ట్రం మాట్లాడి మీరు వెళ్ళనంటే మీరు రాజీనామా చేసేయండి. మీరు వెళ్ళడం ఇష్టం లేదు, ప్రెస్ మీట్లు చేసుకుందాం అనుకుంటున్నారు, మీరు రాజీనామా చేసేయండి, ప్రెస్ మీట్లే మాట్లాడుకోండి. పక్కన ఏడు గంటలకు మీ ఛానల్లో క్వశ్చన్లు అడుగుతున్నారు, ఆయన పక్కన ఇంకో కుర్చీ చేసుకుని మాట్లాడుకోండి, ఇంకో ఎన్నుకుంటాం మాకు కావాల్సిన వాళ్ళని. లేకపోతే అలా రాజీనామా చేయకపోతే వాళ్ళు సామాజిక బహిష్కరణ చేయండి, సామాజిక నియోజకవర్గ బహిష్కరణ చేయండి. ఎందుకంటే ప్రజల ప్రజల హక్కు అది, ప్రజల హక్కు మీరు హరిస్తున్నారు. మీ నియోజకవర్గంలో రెండున్నర కోట్ల మంది ప్రజలు మీ యొక్క మీ మీ మీకోసం ఓట్లు వేశారు. వాళ్ళ ప్రతినిధిగా ఉంటారని, వాళ్ళ సేవకుడుగా ఉంటాయని, రాజుగా రాజ్యాలు వెళ్తానని కాదు మీ ప్రజలకు ఇచ్చినటువంటి హామీ.
Yes
ఒక సేవకుడుగా మిమ్మల్ని పరిరక్షిస్తారని, మీ యొక్క హక్కుల కోసం నేను నిలబడతారని చెప్పి మీరు మీరు హామీ ఇచ్చారు.
yes
మిమ్మల్ని సేవకుడుగా వాళ్ళు ఎంచుకున్నారు. సో మీ యొక్క గురుతర బాధ్యత మీరు తప్పేశారు.
yes sir.
ఓ పక్కన శాసన మండలికి వెళ్తారు, శాసనసభకు వెళ్తారు. ఈ రకమైనటువంటి ద్వంద్వ ప్రమాణాలు పెట్టుకుంటా ఉంటే ఇది ప్రజాస్వామ్యం కాదండి. నచ్చినట్టు వ్యవహారాలు. ఇంకోటి, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలు ఎన్నికల్లో పోటీ చేయరు. మా గోదావరి జిల్లాలో పోటీ చేయరట, కృష్ణాగుడి పోటీ చేయరట. మరి విజయనగరంలో మాత్రం స్థానిక ఎమ్మెల్సీ ఎన్నికలు పోటీ చేస్తారట. అక్కడ క్యాండిడేట్ ని సంబరి అప్పలనాయుడు గారు మాజీ బొబ్బిలి మాజీ ఎమ్మెల్యే డిక్లేర్ చేశారు. ఇక్కడ చేయరట, అక్కడ చేస్తారట.
Yes
ఇక్కడ కూడా క్లారిటీ లేదు.
yes
శాసన మండలి ఓకే, శాసనసభ not okay, Vizianagaram okay, Godavari జిల్లా not okay. అసలు మీ పార్టీకి ఒక విధానం ఉందా?
రైట్.
ఇటువంటి విధానం ఉన్న పార్టీ అసలు ప్రజాస్వామ్య ప్రజాస్వామ్య వ్యవస్థలో మీలాంటి పార్టీలు ఎందుకు నేను అడుగుతున్నాను.
Yes sir.
మేము ఒక్కరు ఉన్నాం, బలరాం గారు ముగిస్తాను.
Yes sir.
మేము ఒక్కరు ఇద్దరు ఉన్న సందర్భంలో కూడా శాసనసభకి పార్లమెంట్కి వెళ్ళి వెళ్ళాం మేము. ఏ రాహుల్ గాంధీ గారికి రెండు వేల పద్నాలుగులో ఆయన సీట్లు రాలేదు, ఆయన ప్రతిపక్ష హోదా రాలేదు, రెండు వేల పంతొమ్మిదిలో కూడా రాలేదు. వెళ్ళలేదా పార్లమెంట్కి? రాహుల్ గాంధీ గారి ప్రతిపక్ష హోదా ఉంటేనే వెళ్తానని చెప్పి మారం చేశారు. ఆయన ఏమన్నా ఆయనకన్నా గొప్ప వాళ్ళు మీరేమన్నా? రెండు వేల పద్నాలుగు లేదు, పంతొమ్మిది లేదు, ఇప్పుడు వచ్చింది ఆయన రెండు వేల ఇరవై నాలుగు ప్రధాన ప్రతిపక్ష హోదా. ఆయన వెళ్ళారు కదా పదేళ్ళు.
Yes
మీరంటే మీరు వెళ్తానికి మీకు ప్రాబ్లం ఏంటి? ప్రజల మీద కోపం ఉంటే ప్రజలు మీకు వచ్చే ఎన్నికల్లో ఇంకా మాడుపల్లి తీర్పిస్తారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎప్పటికన్నా మీరు అహంకారాన్ని వదలండి.
yes sir.
ప్రజాస్వామ్యంలో సేవకుడు అన్న భావాన్ని నింపుకొని ముందుకొచ్చి ప్రజాస్వామ్యంలో సేవ చేయండి జగన్మోహన్ రెడ్డి గారు.